హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి సంచలన నిర్ణయం, త్వరలోనే గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో మేము అందిస్తూ ఉంటామండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. మీరు లైక్ చేయడం వల్ల సమాచారం అనేది మరింత మందికి రీచ్ అవుతుంది. అదేవిధంగా తోటి మిత్రులకు, ఫ్రెండ్స్ గ్రూప్స్ అందరికి కూడా షేర్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. మొత్తానికైతే ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. ఇటీవల కాలంలో గుండెపోటుతో మరణించిన రిటైర్డ్ సిపిఎస్ వొకేషనల్ టీచర్ ఎద్దు ఉపేంద్ర కుటుంబానికి తెలంగాణ రాష్ట్ర సిపిఎస్ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో సేకరించిన మూడు లక్షల ఆర్థిక సాయాన్ని అందించారు. సో మొత్తానికి ఉద్యోగులు, తోటి ఉద్యోగులు అయితే సహాయం అయితే అందించినప్పటికీ, ఇక ముఖ్యంగా ఇక్కడ చూసుకో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాజస్థాన్, అదేవిధంగా ఛత్తీస్గఢ్, జార్ఖండ్, హిమాచల్ ప్రదేశ్లో పార్టీ ఏ విధంగా సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను తీసుకుంటుందని చెప్పేసి, అదే మాదిరి తెలంగాణ నూతన పెన్షన్ స్కీమ్ని కూడా రద్దు చేసి పాత పెన్షన్ స్కీమ్ని అయితే ప్రవేశపెడతామని హామీ కూడా ఇచ్చింది. కాబట్టి ఇచ్చిన మాట ప్రకారం అతి త్వరలోనే సిపిఎస్ రద్దుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తుందని, త్వరలోనే ఉద్యోగ ఉపాధ్యాయ పాత పెన్షన్ పునరుద్ధరణ శుభవార్త వింటారని చెప్పేసి, అదేవిధంగా సందర్భంగా మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి మాట్లాడుతూ సిపిఎస్ విధానం రద్దు అంశంపై పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం సుముఖంగా ఉందని, ఇక అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పాత పెన్షన్ పునరుద్ధరణ కోసం కృషి చేస్తామని ఉపాధ్యాయులు ఎమ్మెల్సీ అలుగుబెల్లి నరసింహారెడ్డి నూతన పెన్షన్ విధానం వల్ల రిటైర్డ్ అనంతరం వృద్ధాప్యంలో పెన్షన్ సౌకర్యం కూడా లేక ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే చాలా వరకు అయితే మనకు హామీ ఇచ్చిందనమాట. దాదాపు ఇటు ఉద్యోగులకు చాలా వరకు అయితే హామీ ఇచ్చింది. మనకు రావాల్సినటువంటి నాలుగు డిఏలు అయితే పెండింగ్లో పెట్టింది ప్రభుత్వం. దీనిలో అసెంబ్లీలో అయితే మాట్లాడేది జరిగిందనమాట. తాజాగా ఆగస్టు పదిహేను తారీఖు తర్వాత, అంటే ఇప్పుడు ప్రస్తుతానికి నాలుగు తారీఖు, ఇంకొక పది నుంచి పదకొండు రోజుల తర్వాత ప్రభుత్వం మరి ఉద్యోగులకు సంబంధించి ఆల్రెడీ డిఏ పైన శుభవార్త చెప్తా ఉంటుంది. కాబట్టి ఇక ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే నిధుల సేకరణకు సంబంధించి కావచ్చు, విదేశీ పెట్టుబడుల లక్ష్యంగా అయితే అమెరికా వివిధ దేశాలకైతే పర్యటించారు. మొత్తం మీద అయితే ఆ లోపు గ్రౌండ్ లెవెల్లో కూడా వర్క్ అయితే జరగబోతుంది. సో ఎందుకంటే రాగానే చాలా పథకాలకు అమలు, ఇక ఉద్యోగులకు సంబంధించిన చాలా సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పటికే అంటే సీఎం కాంగ్రెస్ సంబంధించినటువంటి సీఎం సలహాదారుడు అయినటువంటి వేం నరేందర్కు ఆల్రెడీ ఉద్యోగ సంఘాలన్నీ కూడా మనం ఫిర్యాదులు కావచ్చు, మన దగ్గర ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా చెప్పాం కాబట్టి సో దీనిపైన సానుకూలంగా స్పందిస్తారని చెప్పేసి భరోసా ఇచ్చారు. మొత్తం మీద ఈలోపు కనుక ఎలాంటి జీవోలు కావచ్చు, ఎలాంటి ఇవ్వాలి, ప్రభుత్వం దగ్గర నిధులు ఏ రకంగా ఉంది, బడ్జెట్లు ఏ రకంగా ఉంది, ఇవన్నీ కూడా చర్చించి త్వరలోనే ఉద్యోగులకు సంబంధించి ఆ నిర్ణయం కూడా రాబోతుందా? మరి మీరు ఏమనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మంచి గుడ్ న్యూస్ వినబోదామని ఆలోచన చేద్దామండి. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్స్ తెలియజేస్తాననేది.